మన ఎమ్మెల్యేగా చూస్తేనే ఇంత.
బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. అటువంటి బలహీన వర్గాలకి అండగా తెలుగుదేశం పార్టీ ఉండాలనేటువంటి ఆలోచన. రెండవది, నేను కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆ రోజు ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నలభై రెండు బీసీ కమ్యూనిటీ హాల్ని పాలకొల్లు నియోజకవర్గంలో నిర్మాణం చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అధికారం లేకపోయినప్పటికీ కూడా, నిధులు వచ్చేటువంటి పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా నిధులు తెచ్చి ఆ వచ్చిన నిధులు కూడా ఏదైతే ఎస్సీ బీసీలకు పెద్ద ఎత్తున మరి ఇటువంటి నిర్మాణాలు చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే మన శెట్టిబలిజ రామాలయం వద్ద మరి ఏదైతే పదిహేను లక్షల రూపాయలతో మన సొంత గ్రామం అనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా మొన్న ఎవరైతే మన సంఘ పెద్దలు వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఏదైనా ఫ్రంట్ది వాళ్ళు కూడా ఏదైనా సహకరిస్తే ఇంకా దీన్ని ఎక్స్టెండ్ చేసి ఒక మంచి కమ్యూనిటీ హాల్గా అవసరమైతే ఇంకొక యాభై లక్షల రూపాయలని ఇచ్చి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.